హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వచ్చేసేసి చాలా అంటే చాలా హెల్దీ అయిన ఆకుకూర కర్రీ చూపించిపోతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. అదేంటి కర్రీ అంటుంది, ఇక్కడ పచ్చడి చూపిస్తుంది అని అనుకోవద్దు. ఇక్కడ నేను ఇది వచ్చేసేసి చుక్కకూరతో ప్రిపేర్ చేశాను. చుక్కకూర అనేది గోంగూర కంటే ఎక్కువ పులుపు ఉంటుందన్నమాట. మనకి ఎర్ర గోంగూర, నార్మల్గా తెల్ల గోంగూర ఎర్ర గోంగూర ఉంటుంది కదా, అలా ఎర్ర గోంగూర ఎక్కువ పులుపు ఉంటుంది, దానికంటే చుక్కకూర అనేది ఇంకా ఎక్కువ పులుపు ఉంటుంది. ఇక్కడ నేను చుక్కకూర తీసుకున్నానండి ముందల. ఇది మా గార్డెన్లోదనమాట. నేను కట్ చేసి తీసుకున్నాను. నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేశాను కాబట్టి పులుపు అనేది ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం చుక్కకూర అనేది కట్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. కట్ చేసిన వెంబటే ప్రిపేర్ చేసుకుంటే పులుపు చాలా అనిపిస్తుంది. ఒక వన్ ఆర్ టూ డేస్ తర్వాత పులుపు అనేది తగ్గుతుందనమాట ఆకుకూరలో. నేను ఇక్కడ చుక్కకూరతో పాటు ఒక చిన్న కప్పు పచ్చెనపప్పు కూడా యూజ్ చేస్తున్నాను. ఈ ఆకుకూరలోకి పచ్చెనపప్పు యాడ్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. అది ముందుగా క్లీన్ చేసేసి పక్కకు పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ చుక్కకూర కూడా క్లీన్ చేసేసి మనకి ఎంత పీసులు అయితే వీలుగా ఉంటుందో అంత పీసులు కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఈజీగా మగ్గిపోతుందండి, మనం పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకున్నా పర్లేదు. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. చుక్కకూర అనేది చాలా చాలా హెల్దీ అండి ఆకుకూరల కంటే. డైజెషన్ పరంగా కానీ అలాగే కంటి చూపుకు కానీ ప్రతి ఒక్కదానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లడ్ ఇంక్రీ ఇంక్రీజ్ అవ్వడంలో కానీ ప్రతి ఒక్కదానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ నేను తాలింపులో కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేశాను. అలాగే కొద్దిగా ఎండుమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి యాడ్ చేసి ఒక ఆనియన్ అనేది కొంచెం పెద్ద సైజుదే తీసుకున్నానండి. ఆనియన్ ఆనియన్ పీసెస్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అందుకని కొద్దిగా ఆనియన్స్ ఎక్కువగానే తీసుకున్నాను. చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ తాలింపులోకి. నెక్స్ట్ ఇందులో పచ్చెనపప్పు అనేది మనకి ఆకుకూర అనేది కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, పచ్చెనపప్పు యాడ్ చేస్తే ఏంటంటే అక్కడక్కడ పచ్చెనపప్పు తగులుతూ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఆనియన్స్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చెనపప్పు అనేది, అది యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పచ్చెనపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పెసరపప్పు అయితే ఏంటంటే మరీ మెత్తగా అయిపోతుంది, లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. కానీ పచ్చెనపప్పు అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మాకు ఇట్లా పప్పులు తగలడం ఇష్టం ఉండదు అనుకుంటే ఇగ్నోర్ చేసేయండి, ఏ పైనా పర్లేదనమాట పచ్చెనపప్పు వచ్చేసేసి. ఇక్కడ అలాగే తాలింపులో కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని ఈ పచ్చెనపప్పు అండ్ ఆనియన్స్ ఇవి కొంచెం లైట్గా ఫ్రై కావాలండి. మనం ఈ పప్పు అనేది ముందుగా నానపెట్టిన అవసరం లేదు, క్లీన్ చేసుకొని తాలింపులో యాడ్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. మనకి ఈ కర్రీ ప్రిపరేషన్లోనే పప్పు అనేది మగ్గిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా అయితే మాత్రం టేస్ట్ అనిపించదు, అందుకనే నానపెట్టకుండా కొంచెం క్లీన్ చేసేసుకొని తాలింపులో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ ఎలా అనిపిస్తుందని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను తాలింపులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎంత సాల్ట్ అయితే పడుతుందో నేను అంత సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ కాకపోయినా మనం కల్లుప్పు యాడ్ చేసుకున్నా కానీ ఈజీగా కరిగిపోతుందన్నమాట.
ఇక్కడ ఒక టూ are three minutes పచ్చెనపప్పు and onions ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆకుకూరని యాడ్ చేస్తున్నాను. ఈ చుక్కకూర మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ అండ్ ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఒక టూ మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనం ఒక సైడ్ నుంచి ఆకుకూర వేస్తుంటేనే మనకి కింది నుంచి అంతా మగ్గుకుంటూ వచ్చేస్తుంది అనమాట, మగ్గిపోతుంది ఈజీగా. మనం కలిపే ప్రాసెస్లోనే మనకి కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువ టైం అయితే తీసుకోదు ఈ కర్రీ. మాత్రం మనం చిటికలో రెడీ చేయొచ్చు కర్రీస్ అంటుంటారు కదా, అలా ఈ కర్రీ కూడా చిటికలో రెడీ చేయొచ్చు అనమాట. ఆకుకూర కట్ చేసుకోవడానికి ఒక్కదానికే టైం పడుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా చకచకా అయిపోతుంది. ఆకుకూర కట్ చేసే అంత టైం కూడా కర్రీ తీసుకోదనమాట. ప్రిపరేషన్కి కర్రీ రెడీ కావడానికి అంత టైం కూడా పట్టదనమాట. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను ఆకుకూర అంతా. ఆకుకూర అండ్ పచ్చెనపప్పు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవంతా బాగా కలిసేలాగా మొత్తం కలిపేసేసుకుంటున్నాను. నాకైతే ఈ ఆకుకూర మొత్తం కలిపే ప్రాసెస్లోనే మొత్తం మగ్గిపోయిందనమాట. మెయిన్ ఏంటంటే ఈ ఆకుకూర కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది. నాకు నాకు తెలిసి మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు చుక్కకూర గురించి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రాలో మాత్రం అందరికీ తెలిసి ఉంటుంది. మేము ఉండే దగ్గర మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు చుక్కకూర అంటే. ఆంధ్ర వాళ్ళే ఎక్కువగా అడుగుతుంటారు ఇక్కడ మాత్రం చుక్కకూర అని. ఈ చుక్కకూర మనము కనీసం ఒక మంత్లీ వన్స్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట హెల్త్కి. మన బాడీలో బ్లడ్ తక్కువ అవుతుంది కదా, అప్పుడు ఆ పర్సంటేజ్ పెంచడానికి కూడా ఈ ఆకుకూర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చుక్కకూర అండ్ గోంగూర ఇవేంటంటే పీరియడ్స్ టైంలో ఎక్కువగా బ్లడ్ లాస్ కాకుండా మనకి హెల్త్కి అనేది చాలా బెనిఫిట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా చాలామందికి, వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే తక్కువ బ్లీడింగ్ అయ్యేలా చూస్తుంది అనమాట ఈ ఆకుకూరలు వచ్చేసేసి. నేను ఇక్కడ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసేసుకున్నాను. మూత పెట్టేసేసి స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేశాను అనమాట. స్లిమ్లో పెట్టేసేసి ఒక టూ మినిట్స్లోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నాకు ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి, మొత్తం దగ్గరకు వచ్చేసేసింది. ఇక్కడ కొంచెం ముదిరినవి కూడా వేసుకున్నాను అనమాట, అవి కూడా ఈజీగా మగ్గిపోయాయి. మనకి ఏంటంటే ఇక్కడ ఆకుకూర వచ్చేసేసి ఎమ్మటే చేసి ప్రిపేర్ చేశాను కదా, ఇంకెక్కువ గ్రేవీ లాగా గుజ్జు గుజ్జుగానే అయిపోయిందనమాట. మనం నార్మల్గా బయట తెచ్చుకుంది అయితే కొంచెం పొడి పొడిగా, ఇంత వాటి వాటిగా అయితే కాదు, కొంచెం పొడి పొడిగా వస్తుంది కర్రీ వచ్చేసేసి. ఇక్కడ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే కారం యాడ్ చేసుకుంటున్నాను. కారము అండ్ ఇది వచ్చేసేసి పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తున్నాను. జీలకర్ర మెంతుల పొడి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వచ్చేసేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసేసి వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది ఆకుకూరలోకి ఇలా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ మనము కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గించాల్సిన అంత అవసరం ఏం లేదు. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇక్కడ నేను సాల్ట్ ఏమి యాడ్ చేయట్లేదండి, ముందులో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను కదా, నాకు ఆ సాల్టే సరిపోయిందనమాట. ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ తగ్గుతుంది అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇది పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను కారం ఇవి వచ్చేసేసి లాస్ట్లో యాడ్ చేసేసాను. కొంచెం పుల్ల పుల్లగా తినాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ది బెస్ట్గా ఉంటుందన్నమాట. పులుపు అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కారం ఇవి వేసి కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను రెడీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. ఎప్పుడు తినని వారైతే మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన ఆకుకూర, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఈ ఆకుకూర వచ్చేసేసి గోంగూరలాగా పుల్లగా ఉంటుంది, కానీ గోంగూరకి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది తినేటప్పుడు. మనం ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా. మనం ఇక్కడ పచ్చినపప్పు అండ్ కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువగా యాడ్ చేసుకున్నాం కదా, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. ఇక్కడ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా హెల్దీ కర్రీ, ట్రై చేసి చూడండి. హెల్త్కి అనేది చాలా మంచిదన్నమాట. హెల్త్కి మంచిది అనుకుంటే మనం ఎప్పుడో ఒకసారి కంపల్సరీ ట్రై చేసి టేస్ట్ చేయాల్సిందే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం please like, share, subscribe. Thank you very much watching.